కానీ ఇవన్నీ ఫుల్ అయితే నా పరిస్థితి ఏంటంటారా? చెట్టేసి మసి పాతల్లాగా ఉన్నాయి. దెంగేసులో పెట్టిన అడిగి కూడా ఉన్నాడు ఇక్కడ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎక్కడి నుంచి చూస్తున్నారు?
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేను మొన్న అయితే ఇక్కడ చూపించాను కదా, తీసేసాము. ఇది ప్రస్తుతానికి ఇక్కడ తీసేసి అన్నీ శుభ్రం చేసాము. ఇంకా మీరు చూడలేని కొన్ని ఉన్నాయి, అవి చూపిస్తాను తర్వాత తర్వాత నా పరిస్థితి ఏంటో ఒకసారి చెప్తాను మీకు. ఇక్కడ చూడలేని మీరు ఇంకా జనరేటర్ అయినా అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ రెడీ అయినప్పటికి నా పరిస్థితి ఏంటి అసలని. ఇది ఆల్రెడీ మనం చూసారు, ఇంద్రభవనం అనే వీడియోలో చూసారు కాబట్టి లోపల చాలా నీట్గా ఉంది, ఇది అందంగా కూడా ఉంది లోపల. అంటే ముందు పాతగా ఉండేదంట, తర్వాత చేయించారంట దాన్ని, మొన్న ఒక ఆయన చెప్పాడు. ఇదిగో వాటర్ అనమాట. ఇదిగో మొన్న నేను వేసాను కదా మోటార్, ఇక్కడి నుంచి వాటర్ అన్ని డబ్బాలకి ఎక్కించుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇది ఒక రూము, ఒక అంటే ఇది మొత్తం వీళ్ళ కుటుంబం ఆరుగురు ఎంతమంది అంట, వాళ్ళందరికీ ఉమ్మడి మకాం అనమాట ఇది. వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఉంటారు. శీతాకాలం అయినప్పటికీ ఒంట్లు మేకలు అన్నీ ఇక్కడ తోలుకొచ్చి ఇక్కడ ఉంటారు అనమాట. ఇదేమో జనరేటర్ ఇంకో డీజిల్ పీప, డీజిల్ ఇందులో ఇంకా సగం ఉన్నది. జనరేటర్ ఆన్ చేసుకుని ఆ ఏసీలు మొన్న చెప్పాను కదా బ్యాటరీ మీద నడితే, బ్యాటరీ మీద నడవంటాయి. ఆ ఏసీలకి జనరేటర్ అనమాట ఇది జనరేటర్. మళ్ళీ ఏమో ఇంటి దగ్గర నుంచి సామాన్లు అవి తెచ్చుకుంటారు కదా, అవి మనం చెప్తే ఏమవుతుంది కానీ అది బాత్రూమ్, అదే ఆడవాళ్ళు లేడీస్ వస్తారు కదా ఆడవాళ్ళు, అదే కద్దామలో పని చేసేవాళ్ళు అనమాట. వాళ్ళకి అది బాత్రూమ్ అది. ఇగో ఈ రూములు చూసారా, అక్కడ ఒకటో రెండో మీకు చూపిస్తున్నాను రైలుని, కానీ ఇక్కడ రూములు చూసారంటే మీకు చాలా దారుణంగా ఉంటుంది అనమాట. ఇక్కడ అదొక రూము, అదొక రూము ఒకరిదనమాట. అంటే శీతాకాలం వచ్చినట్టు వాళ్ళ అదే పిల్లలతోనూ వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి ఇందులో ఉంటారన్నమాట. ఇందులోను ఇది ఒక రూము. ఇది ఇందులో కొన్ని మొన్న సామాన్లు పెట్టాను ఇందులో సగము, అవతల రూమ్ అనమాట అంట, రూమ్ అంటారు దాన్ని. అది అడిగి తెలుసుకున్నాను అనమాట. ఇవన్నీ మొన్న వచ్చారు ఇద్దరు, వాళ్ళని అడిగి తెలుసుకున్నాను. అది కూడా దాని కింద సిలిండర్ ఉన్నది. సిలిండర్ అబ్బా దాని కింద సిలిండర్ ఉన్నది. ఈ సిలిండర్ ఉన్నదంటే పైన మొత్తం మీద ఏదో వంట అయ్యి రెడీ చేసి ఉంటారు. ఇట్లా తాళాలు అయితే నా దగ్గర లేవు.
ఇట్లా తాళాలు నా దగ్గర లేవు. ఇందాక అక్కడ చూపించాను కదా ఇంద్రభవనం అని, అలాంటిదే ఇది ఆడోళ్ళది అనమాట, లేడీస్ ఇది. ఇందులోనూ శీతాకాలం మొత్తం ఆడోళ్ళు అందరూ ఇక్కడికి వచ్చి ఉంటారంట. ఇది కూడా శీతాకాలం ఆడోళ్ళది మంటలు వేసుకునేది. ఇందులోనూ మంటలు వేసుకుని కూర్చుంటారు ఆడోళ్ళు. అందుకే ఇది అడ్డు అనమాట. అవతల మగోళ్ళు, ఇవతల ఆడోళ్ళు. ఇలాంటి ఇంకా 2-3 వేస్తారంట అవి. అంటే అన్న నువ్వు ఎక్కడ ఏ ఏరియా అని అడుగుతున్నారు కదా, నాదంతే ఈ ఏరియా పేరు ఏదో పేరు అన్న. రియాద్కి చాలా దూరం నేను ఉండేది. రియాద్కి ఇది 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 ఒక ఫ్యామిలీకి రూము, ఇది ఒక ఫ్యామిలీకి. అక్కడ ఉన్నది చూసారా అదిగో అదైతే మొన్న వచ్చాను అన్నాను కదా ఒక ముసలాయన, ఆయనది. ఇందులోనే ఎవరికారికి బాత్రూమ్లు, వాటర్ డబ్బాలు చూసారా, వాటరు పైన ఎక్కడికక్కడ వాటర్ సెట్టింగ్, అన్ని స్పెషాలిటీ ఉన్నాయి వాళ్ళకి. ఏసీలు కూడా ఉన్నాయి వీటిల్లో. అంటే మనం పనిచేసేవాళ్ళం కదా, మనకే లేవనుకో ఏసీలు. ఫ్యాన్ ఒకటి రూమ్లో పడి ఉంటేనే, పాత ఫ్యాను నేను చేయించుకున్నాను, బాగు చేయించుకున్నాను. నువ్వు అన్నా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఏం పని మీద ఏం పని కొని వచ్చారు అనేసి అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. అన్న గుర్తొచ్చింది, నా ఈ ఏరియా అంటే నారియా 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 అంట ఈ ఏరియా పేరు నారియా. నేను వాడే సిమ్ ఏదో అది మొబైల్. నాకు ఈ సిమ్లో డేటా ఎలా వేసుకోవాలో తెలీదు, వాళ్ళే వేసి ఇచ్చారు. అది వాడాను మొన్న 90-80% అయిపోయింది, తర్వాత 100% అయిపోయింది. మళ్ళీ కార్డు తెచ్చి చెప్పాను అనమాట, అబ్బా టెలిఫోన్ ఫోన్ లేకపోతే ఎలాగంటే మళ్ళీ 60 రూపాయలు 70 రూపాయలు తెచ్చి వేశారు. అదే నడుపుకుంటున్నాను అలాగే. కానీ ఇవన్నీ ఫుల్ అయితే నా పరిస్థితి ఏంటంటారా, అంతమందికి చెయ్యాలంటే కొంచెం కష్టమే, కానీ చెయ్యాలి తప్పదు. మనం సక్రంగా చేసుకుంటే అన్నీ కరెక్ట్గా నడుస్తాయి. మనం వాళ్ళు చెప్పిందల్లా చేస్తే వాళ్ళు మన కష్టాన్ని మనమే వాళ్ళే అర్థం చేసుకుంటారు. మనం ఎంత బాధ వచ్చేసిందన్న కొంచెం పని ఎక్కువైనప్పటికీ వాళ్ళ మీద విసురుకుని కసురుకుంటే కొట్టనాకొస్తారు, తిడతారు బూతులు. కొన్ని కొన్ని మనకు అర్థం అవ్వవు. అర్థమైన వాళ్ళు మాట్లాడే అరబీ వేరే ఉంటుంది, మనతో మాట్లాడే అరబీ వేరే ఉంటుంది. అర్థం అవ్వవు, బూతులు తిడతారు, కొట్టనాకొస్తారు. మన పని మనం చేసుకుని వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండి, వాళ్ళతో కొంచెం పద్ధతిగా నడుచుకుని, వాళ్ళు చెప్పిన పని అలా చేసి 2 సంవత్సరాలు కష్టపడి మన పరిస్థితులను బట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉండి 2 సంవత్సరాలు చేసుకుని మన ఈ ఏరియా కూడా మనకు తెలియదు. ఓ దెబ్బ దెంగేసుకోలేక పెట్టిన అడిగి కూడా ఉన్నాడు ఇక్కడ.
ఎటో పారిపోడు అంటారు ఇంకా. అందుకే మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఇక్కడ పని చేసుకుంటే నడిచిపోద్ది. అదన్న నా బాధ, అందరికీ చెప్పుకున్నాను. నేనైతే వచ్చింది వంట పనికి, నా జీతం అయితే అది. అంటే ఈ ఎండ బాగుంది కాబట్టి ఇంతవరకు ఎవరు రాలేదు, వస్తున్నారు అప్పుడప్పుడును. ఇంకొక నెల అలా పోతే వస్తారు, అప్పుడు పని ఉంటుంది గట్టిగానే. చూసారు కదా ఈ ఏరియా మొత్తం అంతా వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలాగ ఉన్నాయి రూములు. ఆ రూములు అన్నీ నిండితే నా పని అయినట్టు. ఇదే ఇంకా నా సామ్రాజ్యం, ఇదే వంటగది, నా రూము అదనమాట.
పని నా రూమ్ కూడా చూపించేస్తాను. ఇక్కడ ఇంకో పక్క కూడా ఉన్నది ఇక్కడ వేరే ఆయనకి. మరి ఆయన డ్రైవర్ ఉన్నాడంట, మొన్న వచ్చాడు డ్రైవర్ ఉన్నాడు. నా ఈ సామాన్లు అయ్యి బయటికి పడేయకన్నాడు. నేను ఎందుకు పడతాను రా బాబా, ఇక్కడే ఉంటాయి నీ సామాన్లు ఏమవ్వన్నాడు. అవి ఏమైనా ఏమైనా అందసుందరంగా ఉన్నాయంటే ఏమన్నా మసెట్టేసి మసి పాతల్లాగా ఉన్నాయి. ఇక ఆయన చెప్పి అనమాట ఈ పడేయొద్దు అనేసి నాకు చెప్పి వెళ్ళాడు. ఈ ఎందుకు మనం పడేస్తాం, ఇంకా నేను కొంచెం నీట్గా పెట్టాను. వచ్చేటప్పటికి మొత్తం చెత్త చెదారం కింద ఉన్నాయి. ఈ చూసారా ఈ సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు మన ఇంటికాడేమో మన ఇంటికాడ కలర్లే కొంచెం మన ఇంటికాడ కలర్లే ఉన్నాయి. ఒక్కో దేశానికి ఒక్కో కలరు. ఈ సౌదీలో ఈ కలర్ అనమాట. dubai లో అయితే ఈ చూసారు కదా బ్లూ కలర్లు ఉంటాయి. మొన్న ఒకసారి ఇప్పుడు చూపించాను మొత్తం మీద నేను ఒక వీడియోలోను. ఈ ఇక్కడ ఉంది కదా ఇంద్రభవనం క్లీనింగ్ చేసేదాన్ని. మొన్నటిదాకా బురదలో పడేసారు, పట్టుకొచ్చి పైన పెట్టాను. దీన్ని క్లీన్ చేయాలి. ఇదిగో సట్టి, ఇందులో వండుతారనమాట ఒంటిని. దీని లోపల ఇంకో సెట్ ఉంది, అదేమో మేకను వండ నాకు. దాని లోపల ఇంకోటి ఉంది, అది అన్నం వండ నాకు. 3 సెట్లు అనమాట ఇవి. ఇప్పుడు మనం తీయలేము, తీసిన ఇందిర ప్రతి చెత్త చూపించడం అని అస్సలు అనుకోద్దు ప్లీజ్. నేను చేసేదే చూపిస్తున్నాను. ఇది ఏది మనం చూసారు ఈ స్టవ్ చూసారు, ఈ స్టవ్ మీద మన ఇంటికాడ అయితే ఏంట్రా బాబు ఎంత దరిద్రంగా ఉందా అంటారు. ఎంత అలా ఉంది చూసారు. నేనే ఇంకా ఇది ఈ వైట్ వైట్ అంతా నేనే శుభ్రం చేశాను అనమాట. అంత ముందు అయితే ఇంకా చాలా దారుణంగా ఉండేది. ఇది నేనే సాఫ్ చేసుకున్నాను కొంచెం నీట్గా. ఈ సెట్లు అయితే ఏమీ లేదండి, ఖాళీ సెట్. అన్నం వండుకున్నాను నేను ప్రస్తుతానికి, ఏమీ లేదు. ఫ్రిడ్జ్ అంటారా, ఫ్రిడ్జ్ మొన్న సాఫ్ చేశాను కదా, అది ఇంకా స్మెల్ అయితే పోవట్లేదు అబ్బా, తలకాయ పోటు వచ్చేస్తుంది. ఏం చేయాలి నాకు అర్థం అవ్వట్లేదు. అది డెటాల్ పెట్టు, అదేంటి క్లీనింగ్ అది సబ్బు పెట్టి కడిగాను, డెటాల్ పెట్టి కడిగాను, ఎన్ని పెట్టి కడిగినా అసలు అది స్మెల్ పోవట్లేదు. చిరాకు వచ్చేస్తుంది అనుకో. దాన్ని కూడా శుభ్రం చేసి పడేస్తాను, మళ్ళీ చేస్తాను, మళ్ళీ మళ్ళీ చేస్తాను. నీట్గా అయ్యేదాకా వదిలే ప్రసక్తే లేదు అసలు. ఎన్నిసార్లు అయినా కడుగుతాను ఆ స్మెల్ పోయేదాకా. మళ్ళీ ఈరోజు కడుగుతాను దాన్ని. ఇప్పటికే 4-5 సార్లు కడిగాను, అయినా మొత్తం మీద వాటికి బెజ్జాలు ఉంటాయి కదా, ఇలా ఏసీ గాలి రానగి ఆ పురుగులు అయ్యి అన్ని లోపలికి వెళ్ళిపోయినట్టు ఉన్నాయి అయ్యి ఆ బెజ్జాలంట. అందుకే ఆ స్మెల్ పోవట్లేదు. మొత్తం అయితే చాలా 4 సార్లు డెటాల్ పెట్టాను, సబ్బు పెట్టి కడిగాను, అన్నీ గుడ్డెట్టి తుడిసాను, అయినా పోవట్లేదు అది. ఓకే, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎక్కడి నుంచి చూస్తున్నారో మాత్రం కామెంట్ చేయండి. మీ కామెంట్ చూసి నేను చాలా ధైర్యంగానే ఆనందంగానే ఉంటున్నాను. ప్లీజ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి,
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ బాయ్, జై హింద్.